హలో ఫ్రెండ్స్, ఈరోజు మీతో ఒక విషయాన్ని షేర్ చేద్దామని వచ్చాను. ఏంటి అంటే, మానవాళికి సృష్టికర్త అన్ని కాలాల్లోనూ తన దాసులకు రుజుమార్గం చూపడానికి మహనీయులను, ఋషులను పంపించడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు గ్రంథాలను కూడా అవతరింపజేశారు. ఇవే మనకు జీవిత నియమావళి మరియు ప్రళయం వరకు కూడా భూమిపై ఉన్న మానవులందరికీ కూడా మార్గదర్శకత్వం. కాబట్టి వీటి ద్వారానే ప్రతి ఒక్క మహనీయులు, ఋషులు సత్సమాజాన్ని నిర్మించారు, మానవ సమానత్వాన్ని స్థాపించారు. కానీ నేడు మన సమాజంలో ఏం జరుగుతుంది? ఎన్నో చెడులు పెరిగిపోతున్నాయి. ఆ సమాజాన్ని, మానవ సమానత్వాన్ని మట్టి కొల్పేస్తున్నారు. దీనికి కారణం సర్వ సృష్టికర్త అయినటువంటి ఆ దేవుడి యొక్క భయం కలిగి లేకపోవడం. ఆయన చూస్తున్నాడు, వింటున్నాడు, మనం మనసులో ఉన్నటువంటి ప్రతి రహస్యాల సైతం ఆయనకు తెలుసు అనే విషయాన్ని గమనించడం లేదు. ఆ విషయాన్ని ఎవరు తెలుసుకోవడం లేదు. కాబట్టి మనిషి మానవ మృగంలా తయారవుతున్నాడు. సో దీని గురించి మన గ్రంథాలు ఏం తెలియజేస్తున్నాయి చూద్దాం. భగవద్గీత 18వ అధ్యాయం 61వ శ్లోకంలో సర్వభూతానాం హృదిదేశే తిష్టతి అనగా సమస్త ప్రాణుల యొక్క హృదయ ప్రదేశమునందు వెలయి ఉన్నాడు. ఇర్మియా కాండము 17వ అధ్యాయం 10వ వచనంలో యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను. ఖురాన్ 42వ సూరా 24వ ఆయత్లో ఆయన గుండెల్లో దాగి ఉన్న రహస్యాల సైతం ఎరుగును అని. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన గ్రంథాలను చదువుదాం, దాని ప్రకారంగా జీవితాన్ని గడుపుతాం, ఈ చెడుల నుండి దూరంగా ఉందాం. Thank you.